సుప్రీంకోర్టులో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఊరట దక్కింది. ఎన్ పెద్దిరాజు వేసిన కేసులో రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఎలాంటి ఆధారాలు లేవంటూ ఇప్పటికే ఈ కేసును క్వాష్ చేసింది తెలంగాణ హైకోర్టు. అయితే హైకోర్టు ఆదేశాలను సుప్రీంకోర్టులో సవాల్ చేశారు పిటిషనర్ ఎన్ పెద్దిరాజు. దీనిపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ఆ పిటిషన్ను డిస్మిస్ చేసింది. ఎన్ పెద్దిరాజుతో పాటు ఆయన లాయర్ రితేష్ పాటిల్కు కోర్టు ధిక్కరణ నోటీసులు జారీ చేసింది. పిటిషనర్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు సీజేఐ బీఆర్ గవాయ్. తదుపరి విచారణ ఆగస్టు పదకొండుకు వాయిదా వేసింది. ఆ విచారణకు పిటిషనర్ పెద్దిరాజు వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశించారు. సుప్రీంకోర్టులో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఊరట దక్కింది. ఎన్ పెద్దిరాజు వేసిన కేసులో రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఎలాంటి ఆధారాలు లేవంటూ ఇప్పటికే ఆ కేసును క్వాష్ చేసింది తెలంగాణ హైకోర్టు. అయితే హైకోర్టు ఆదేశాలను సుప్రీంకోర్టులో సవాల్ చేస్తున్నారు పిటిషనర్ ఎన్ పెద్దిరాజు. అయితే పెద్దిరాజుపై అలాగే ఆయన లాయర్ రితేష్ పాటిల్పై కోర్టు ధిక్కరణ నోటీసులు జారీ అయింది. పిటిషనర్పై తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు సీజే బీఆర్ గవాయ్. అసలు ఏం జరిగింది, ఎందుకు ఆగ్రహం వ్యక్తం చేశారు, ఎందుకు కోర్టు ధిక్కరణ నోటీసులు ఇచ్చారు? మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి జాయిన్ అవుతున్నారు సుప్రీంకోర్టు నుంచి. ఏం జరిగింది ఈరోజు వాదోపవాదనలు కోర్టు ధిక్కరణ కేసుకు సంబంధించి, అలాగే పెద్దిరాజుపై గవాయ్ ఎందుకు ఆగ్రహం వ్యక్తం చేశారు?
ఎస్ చక్రి, నిజంగా చెప్పాలంటే సుప్రీంకోర్టు ధర్మాసనం పిటిషనర్ పైన చాలా సీరియస్ అయింది. అంతేకాదు, పిటిషనర్కు వెంటనే కోర్టు ధిక్కరణ నోటీసులు జారీ చేసింది. అంటే ఏదైతే తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి ఒక ఆర్డర్ని సుప్రీంకోర్టులో సవాలు చేశారు ఎన్ పెద్దిరాజు. వాస్తవానికి ఈ కేసు రెండు వేల పదహారులో గోపన్పల్లికి సంబంధించినటువంటి ఈ భూ వివాదాలకు సంబంధించినటువంటి కేసు. ఆ తర్వాత గచ్చిబౌలిలో ఎఫ్ఐఆర్ నమోదైంది. దాంట్లో ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆయన సోదరులు ఏ విధంగానైతే తన భూమిలోకి వచ్చి ట్రెస్పాస్ చేశారు. సో దీనిపైన అంతేకాదు తనని కులం పేరుతో అంటే ఇక్కడ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేశామని చెప్పారు. సో దానికి అనుగుణంగా హైకోర్టులో మాత్రం దీనికి అంటే ఆ స్పాట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేరు, అంటే అప్పుడు ఏ విధంగానైతే ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆ స్పాట్లో లేరు అనే విషయాలను పూర్తిగా పరిశీలించిన తర్వాత తెలంగాణ హైకోర్టులో చీఫ్ జస్టిస్ దీనికి సంబంధించినటువంటి ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి
క్విక్గా రాజు, క్విక్గా కంప్లీట్ చేయండి.
క్వాష్ చేశారు. సో దానికి అనుగుణంగా నిజంగా చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి కేసులో అంటే ఎన్ పెద్దిరాజు వేసినటువంటి ఈ సవాలు పిటిషన్లో హైకోర్టు జస్టిస్ ను విషయంలో కొన్ని
ఆల్.